అందరికీ నమస్తే. నేను మీ డైటీషియన్ నవ్యాని మాట్లాడుతున్నాను. ఈరోజు ఇంకో హెల్తీ టిప్తో మీ అందరి ముందుకు వచ్చేసాను. అదేంటంటే, ఈ జనరేషన్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే వైట్ హెయిర్. వైట్ హెయిర్ రావడం వల్ల చాలామంది ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు. అయితే బయట బ్యూటీ ప్రొడక్ట్స్ అలాంటివి యూస్ చేస్తూ ఉన్నారు. అంటే ఏవో కెమికల్స్ యూస్ చేసినవి హెడ్ తలకు పెట్టుకోవడం వల్ల ఇంకా హెయిర్ డ్యామేజ్ అవుతుంది. అయితే మీకు అలా వైట్ హెయిర్ రాకుండా నేను కొన్ని ఫుడ్స్ చెప్తాను, మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. దాన్ని ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మీకు వైట్ హెయిర్ అనేది రాకుండా కంట్రోల్గా ఉండిద్ది. అయితే అవి ఏంటంటే, ఎక్కువగా లీఫీ వెజిటబుల్స్ తీసుకోవడం. లీఫీ వెజిటబుల్లో ఫైబర్, ఫోలిన్ అన్నీ ఉంటాయి కాబట్టి తోటకూర, బచ్చల కూర అలాంటివి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే పుట్టగొడుగులు, అలాగే ఫిష్, డ్రై ఫ్రూట్స్, బెర్రీస్ ఇలాంటివి తీసుకోవడం వల్ల ఏంటంటే మీకు వైట్ హెయిర్ రాదు. ఎందుకంటే ఇమ్యూనిటీ పవర్ మీకు తగ్గడం వల్ల కానీ, ఐరన్ డెఫిషియన్సీ ఉండటం కానీ, విటమిన్ డెఫిషియన్సీ ఉండటం కానీ ఈ వైట్ హెయిర్ అనేది వస్తుంది. అయితే నేను చెప్పిన ఈ కొన్ని ఫుడ్స్ మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మీకు వైట్ హెయిర్ అనేది కంట్రోల్ అయ్యింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you.